మీరు ఇక్కడ ఒక్క విషయం ఆలోచించాలి సార్.
చెప్పండి
ఏంటంటే మీరు చెప్పిన లారీ ఈ కాన్సెప్ట్ నాకు అర్థమైంది. బట్ ఇక్కడ ఇష్యూ ఏంటంటే అల్లు అర్జున్ గారు కూడా సెలబ్రిటీయే. తనకి ఈరోజు జరిగింది ఎవరో ఒకరు చనిపోవడం వల్ల తను ఇప్పుడు సఫర్ అవుతున్నాడు, it's clear. So తనకి కూడా తను ఏదైతే చేయాలనుకున్నారో తను చేసే ప్రయత్నంలో తను ఉన్నారో, it's clear. కానీ ఏదైతే జానీ మాస్టర్ గారికి జరిగిందో తన లైఫ్ డిస్టర్బ్ అయింది, తనకు రావాల్సిన నేషనల్ అవార్డు ఆగిపోయింది.
సార్. జానీ మాస్టర్ గారిది యాక్చువల్లీ చెప్పేస్తాను.
అండి చెప్తా. దీనికి ఇంకొక చిన్న కంటిన్యూషన్ ఏంటంటే జానీ మాస్టర్ గారి ఇష్యూ అయ్యే టైంకి జానీ మాస్టర్ గారు కూడా పుష్ప సినిమాకే పనిచేస్తున్నారు.
అచ్చా
ఆ టైంకి ఎవరైతే సోకాల్డ్ లేడీ కొరియోగ్రాఫర్ ఉన్నారో ఆ కొరియోగ్రాఫర్ కూడా అప్పటికి జానీ మాస్టర్ గారికి అసిస్టెంట్గానే పుష్ప సినిమాలోనే ఉన్నారు. పుష్ప సినిమాకి సంబంధించిన డిస్కషన్సే జరుగుతున్నాయి అది.
అచ్చా అచ్చా
సో దీనికి దానికి ఏదైనా ఇంటర్ లింక్ ఉండొచ్చా?
ఇంటర్లింక్ నాకు తెలియదు, కానీ ఒకటి ఏంటంటే ఆల్రెడీ ఆయన is a married person.
Yeah right.
ఒక హిందూ అమ్మాయిని హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు.
తన కిడ్స్ కూడా ఉన్నారు. అవును.
అక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఆ అమ్మాయి ఎవరు, వాళ్ళ వైఫ్ ఏమై ఎవరైతే ఉన్నారో ఈ కొరియోగ్రాఫర్ ఈ అమ్మాయిని వాళ్ళ ట్రెడిషన్ గురించి, కల్చర్ గురించి ఆమెని సర్ప్రైజ్ చేసేది అవుతుంది. అంటే రెగ్యులర్గా నా మా ఆచారాలు పాటించడము, మా ఆచారాలకు నువ్వు కూడా వస్తే బాగుంటుంది అని ప్రేరేపించడం
సో జానీ మాస్టర్ గారు వైఫ్ ప్రే ప్రేరేపించారంటారు. వాళ్ళ వైఫ్
వాళ్ళ వైఫ్ కూడా కూడా both are.
వైఫ్ కూడా. Okay, both are right.
ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఈవిడ పడిపోయింది అందులో, వాళ్ళ రిలీజన్ యాక్సెప్ట్ చేసుకుంది. ఓకే, ఆమె వాడు ఆ రిలీజన్లో వెళ్ళిపోయింది, ఆమె ఇష్టం.
అవును.
కానీ ఇతరులు ఎందుకు ప్రెషర్ చేయాలి? అక్కడ ఏదో వీళ్ళకేదో
సో ఇది మనం డిస్కస్ చేస్తే కంప్లీట్గా ఇది వేరే ట్రాక్ తీసుకునేటట్టు ఉంది.
వేరే ఎక్కడ వెళ్ళిపోతుంది, అవసరం లేదు మనకు.